డార్లింగ్, ఇంత పెద్ద సినిమా తీస్తున్నాం కదా మనం, నాకు ఒక సంవత్సరం పాటు నీ డేట్స్ కావాలి అని చెప్పి. ప్రభాస్ నవ్వి, మీరు ఎన్ని రోజులు తీస్తారో మీకు తెలియదు డార్లింగ్, రెండు సంవత్సరాలు నేను ఈ సినిమాకి నేను డేట్స్ ఇస్తున్నాను అన్నాడు. రెండు సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఇదేంటి ఇన్ని రోజులు తీస్తున్నారు, ఇలా అయితే నా డేట్స్ ఎలాగా, నా నెక్స్ట్ సినిమా ఎలాగా, ఇది ఎలాగా అని ప్రొడ్యూసర్స్ నేను కానీ నన్ను కానీ ఏ టెన్షన్ పెట్టకుండా షెడ్యూల్, ఇన్ఫ్యాక్ట్ మేము ఇరవై రోజులు తీస్తే ఇరవై రోజులు మీకు ఇది అవ్వదు డార్లింగ్, నెల రోజులు ఏంటి, ఎందుకు కంగారు, మనం తీసి సినిమా ఏంటి, బాహుబలి ఇంటర్నేషనల్ లెవెల్ సినిమా అని చెప్పి మాకు ప్రతిసారి మాకు బూస్ట్, ఎనర్జీ బూస్ట్ ఇచ్చిన ప్రభాస్ డార్లింగ్, నీకు తెలియకపోవచ్చు, ఈ సినిమా మీద నీకున్న నమ్మకం మా అందరికీ చాలా బలాన్ని ఇచ్చింది. చాలా కష్టపెట్టానండి ప్రభాస్ని, ఆ రోప్స్ కానీ ఆ వర్క్ కానీ, అంతమంది జనాల మధ్యన ఆ కత్తులు గుర్రాలు వేసుకొని వెళ్ళడం కానీ, it's very very difficult work. A complaint లేకుండా చేసిన ప్రభాస్కి I'm very very thankful.